హాయ్ అండి, welcome to Akshara kitchens. ఈరోజు మనం తయారు చేసింది ఉల్లిపాయ పులుసు అండి. అన్నంలోకి చాలా టేస్ట్గా ఉండిద్దండి.
ఏడేడు జన్మాల బంధాలతో ఈనాడు మీ ఏడు పండించనా.
ఇలా మీరు కొత్తగా ట్రై చేయండి, ఎంత ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. పోపు దినుసులు వేయండి, రెండు ఎండుమిర్చి వేయండి, బాగా ఏగనివ్వండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టండి. తరిగి పెట్టుకున్న టమాటాని కూడా వేయండి. నూనెలో బాగా మగ్గనివ్వండి ఉల్లిపాయల్ని.
మనస పలకవే మధుమాసపు కోయిలవై.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కండి, అవి పోద్దామండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ తీసుకున్నాను సరిపడినంత, పావు టీ స్పూన్ కారం తీసుకున్నానండి. కలపండి, కలిపి కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఉడికిందండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారండి. Thank you for watching.